నెల్లూరులో మాజీ మంత్రి కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వారి ఇంటిపై దాడి చేసి ధ్వంసం చేయడం పట్ల కోట మండలం వైసీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు.
రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయని ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన ఆరోపణలను ఖండించాల్సింది పోయి ఇలాంటి దుర్మార్గానికి పాల్పడడం హేయమైన చర్యగా కోట మండలం వైసీపీ నాయకులు పేర్కొన్నారు. కోట మండల వైసీపీ మండల కమిటీ అధ్యక్షుడు పలగాట సంపత్ కుమార్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ సభ్యులు ఉప్పల ప్రసాద్ గౌడ్, వైసీపీ నాయకులు పాదర్తి రాధాకృష్ణారెడ్డిలు దాడిని ఖండించారు.
మండలం నిన్న మా నాయకులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మాజీ మంత్రి, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, ఏదో విమర్శ చేశారనే ఉద్దేశంతో ఆయన ఆయన ఇంటి మీద దాడి చేసి హేయమైన చర్యగా మేము ఖండిస్తున్నాం.
వెనక్కి వెనక్కి రండి, వెనక్కి రండి.
కోట మండల వైఎస్ఆర్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. వ్యక్తిగతంగా మీరు మీ విమర్శలు విమర్శలనే తట్టుకోలేకపోతే పార్టీ ఒక నాయకుడి ఇంటి మీద పగలగొట్టడం అంటే ఇదేదో మనం బీహార్లో ఉన్నామా, పశ్చిమ బెంగాల్లో ఉన్నామా, కలకత్తాలో ఉన్నామా అర్థం కావటం లేదు. కాబట్టి ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కోట మండలం.
శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి దాడి నిన్న దాడి చేయడం జరిగింది. ఈ దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అనాగరిక చర్యగా అభివర్ణిస్తున్నాం.
రోజు మా యొక్క పెద్దలు పెద్ద నాయకులైనటువంటి శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి యొక్క ఇంటి మీద దాడి చేయటం అనేది చాలా ఇది ఒక అమానుషమైన చర్య. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క నవీన విధానంలో ఇలాంటి ఒక అవాకులు చవాకులైనా మాట్లాడుకోవచ్చు. ఈ ఇది ఓన్లీ రాజకీయ విధానంగా ఉండాలి కానీ అది వ్యక్తిగతమైనటువంటి కక్షగా, వ్యక్తిగతమైనటువంటి మ్యాన్ హ్యాండ్లింగ్గా ఉండకూడదని చెప్పి మేమైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ముక్తకంఠంగా కోట మండలం తరఫున మేమైతే దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి చర్యలు అనేవి బాగుండవు. ఏదైనా సరే అది రాజకీయంగా ఉండాలి కానీ వ్యక్తిగతంగా ఆ యొక్క ఇంటి మీద దాడి చేసి అమానుషంగా ప్రతి ఒక్క వస్తువును కూడా బీభత్సమైనటువంటి పరిస్థితులు ఈరోజు దా దాడి చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. అంటే ఎంత విద్యుతమైన ఎంత ఎంతటి ఉధృతమైనటువంటి వాళ్ళ వాక్కులు చేయొచ్చు కూడా. అది ఓన్లీ ఒక వేరే కాదు. మీ మీ మీద ఏదైనా అలాంటి విధానంగా చేసినప్పుడు మీరు చట్టపరమైన చర్య తీసుకోండి. చట్ట ప్రకారంగా మీరు పోయి మా మీద ఇట్లాంటి ఇది చేశారు కాబట్టి వాళ్ళని ఈ విధంగా మేము చేయాలని చెప్పి చేయడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈ విధంగా చేయడం మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. ఈ యొక్క మా యొక్క కోట మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ అందరం కూడా ముక్తకంఠంగా దీన్ని.